హాయ్ అండి, welcome back to our channel Lavanya Homely Food and Vlogs అండి. ఇక్కడైతే french fries అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీ వేలో అయితే ప్రిపేర్ చేశానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే నేను 4 మీడియం సైజు పొటాటోస్ అయితే తీసుకున్నానండి. సో ఇక్కడైతే నేనైతే వాటి పైన పొట్టు ఉంటుంది కదా, దాన్ని అయితే పీల్ ఆఫ్ చేస్తున్నాను. సో మీరు కూడా ఇలా చేసుకొని చాలా ఈజీ మెథడ్లో అయితే చేసుకోవచ్చు. పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళి వస్తారు కదండి, స్నాక్స్ టైంలో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది, 10 మినిట్స్ పడుతుందండి అంతే. ఇంకా పొట్టు తీసేసుకున్నాక మనమైతే వీటిని ఇలా పొడవులా కట్ చేసుకోవాలి. ఇలా మనం పొడవులా కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో ఉండవు కదండి, కొన్ని పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్నగా ఉంటాయి. సో మనం చూసి కట్ చేసుకోవాలి. ఇలానైతే 4 పొటాటోస్ అయితే తీసుకున్నాను. చూసారా, వీడియోలో చూపించిన విధంగా మీరు కట్ చేసుకోండి. ఇక్కడైతే నేను గిన్నెలో వాటర్ తీసుకున్నాను, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇవైతే వాష్ చేసుకుంటున్నానండి. మనమైతే 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. సో దీంట్లో అయితే మనకి స్టార్చ్ అనే పదార్థం ఉంటుంది. సో అదైతే పోతుంది అన్నట్టు మనం 2 టైమ్స్ వాష్ చేసుకుంటే. ఇక్కడైతే నేను ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. నెక్స్ట్ వాటర్ అయితే మనం బాయిల్ చేసుకోవాలి. వాటర్ అయితే ఇప్పుడు రోలింగ్ బాయిలింగ్ అవుతున్నాయి కదా. సో ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న పీసెస్, ఆలు పీసెస్ అయితే మనం వేసుకొని మనం మంచిగా బాయిల్ చేసుకోవాలి. సో ఇక్కడైతే బాయిల్ అవుతున్నాయి. ఇక్కడ ఏంటంటే మనకి త్వరగానే బాయిల్ అవుతాయి. బాగా కూడా మనం ఉడకపెట్టుకోవద్దండి. బాగా ఉడకపెట్టుకుంటే ఏమవుతుందంటే మనం ఫ్రై చేసేటప్పుడు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు చూసారా, వీడియోలో చూపెట్టిన విధంగా మీరు కూడా ఇలా ఉడకబెట్టుకోండి ఆలూనైతే. సో ఇప్పుడైతే ఇంకా ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. మనకి జస్ట్ 4 to 5 మినిట్స్లో అయితే మనకి బాయిల్ అయిపోతాయి ఆలు అనేది. సో ఇక్కడైతే నేను ఆయిల్ అయితే హీట్ అయితే చేసుకుంటున్నానండి. సో నేనైతే ఇట్లా టిష్యూ పేపర్లు అయితే తీసుకున్నాను, ఎందుకంటే వాటర్ అంటే అబ్జర్వ్ చేస్తుంది కదా. సో ఇప్పుడైతే ఆయిల్ అనేది చాలా హీట్గా ఉండాలి. సో ఇప్పుడైతే మనం బ్యాచ్ వైజ్గా మనం ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం అనేది ఫస్ట్ ఓన్లీ 70% మనం ఫ్రై చేసుకోవాలండి. మిగతా 30% అనేది మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేస్తాం కదా, సో అప్పుడు ఫ్రై చేసుకోవాలి. 2 టైమ్స్ ఫ్రై చేసుకుంటేనే మనకు french fries అనేది క్రిస్పీగా వస్తాయి. సో ఇక్కడ నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ కూడా వేసాను. సో ఇవి తీసాక మళ్ళీ మనం రిపీట్ ఫ్రై చేసుకోవాలి. సో అప్పుడు ఫ్రై చేసుకున్నప్పుడే మనకు french fries అనేది క్రిస్పీగా వస్తాయి. సో మీరు కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు అన్నీ నేను ఒకేసారి వేసేస్తున్నాను రెండు కలిపి. సో ఇప్పుడైతే మనకి మంచిగా ఫ్రై అయిపోతాయి, క్రిస్పీగా వస్తాయి ఆల్ french fries అనేది. సో మీరు కూడా ఈ విధంగానే చేసుకోండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తారు కదండి, ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూసారా, నాకైతే ఇప్పుడు french fries అయితే రెడీ అయిపోయాయి. నేనైతే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఈ కలరు రావాలండి మనకి, ఇదైతే పర్ఫెక్ట్ కలర్, పర్ఫెక్ట్గా వచ్చినట్టు మనకి french fries అనేది. సో ఎప్పుడు చేసినా నేను ఈ విధంగానే ప్రిపేర్ చేశాను. చూసారా, ఇలా అయితే రెడీ అయిపోయాయి. దీంట్లో ఇప్పుడు తుంచి కూడా చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. సో ఇప్పుడైతే నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, కొద్దిగా చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే పిల్లలు తింటారు కదా. సో ఇంకా వాళ్ళకి కారం అయితే తినరు కదా అనేసి నేనైతే కొద్దిగానే వేసాను. సో ఇవైతే బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా సౌండ్ అయితే. సో ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా త్వరగా అయిపోతాయి, జస్ట్ 10 మినిట్స్ కూడా పట్టదండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చాలా బాగుంది కదా, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు లేట్, మీరు కూడా తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye.